ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు స్త్రీ వశీకరణ మంత్రాన్ని గురించి చూడడం జరుగుతుందన్నమాట. ఈ స్త్రీ వశీకరణ మంత్రం ద్వారాగా మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో, ఏ స్త్రీనైతే మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ స్త్రీని మీరు ఖచ్చితంగా వశం చేసుకోవచ్చు. అలాంటి పవర్ఫుల్ అయిన స్త్రీ వశీకరణ మంత్ర ప్రయోగము. ఈ యొక్క మంత్రాన్ని మీరు ఉపయోగించాలంటే ఆ స్త్రీ కూడా మీకు అనుకూలంగా ఉండాలి, మీకు దగ్గరై ఉండాలి, మీతో మాట్లాడుతూ ఉండాలి, మీతో మాట్లాడుతూ మీ వంక చూస్తూ ఉండాలి. అది మీ స్నేహితురాలైనా కావచ్చు, లేదంటే నీ మనసులో ఉండి ఆ అమ్మాయికి మీ మీద లేకపోయినా సరే మీకు దగ్గరగా మీతో మాట్లాడుతూ మీతో సన్నిహితంగా ఉండే స్త్రీ ఎవరైనా సరే, అది మీ భార్య కావచ్చు, మీ ఫ్రెండ్ కావచ్చు, నువ్వు ప్రేమించే అమ్మాయి కావచ్చు, వన్ సైడ్ లవ్ అయినా కావచ్చు, ఎవరైనా సరే ఈ యొక్క ప్రయోగం ద్వారాగా వాళ్ళు ఖచ్చితంగా మీకు 21 రోజులు వశమవడం అనేది జరుగుతుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన స్త్రీ వశీకరణ మంత్ర ప్రయోగము. అయితే ఈ యొక్క మంత్ర ప్రయోగాన్ని మీరు ఉపయోగించాలంటే ఒక మంచిని ఉద్దేశించి ప్రయోగించండి, చెడుని ఉద్దేశించి ప్రయోగం చేస్తే మటుకు ఇది ఖచ్చితంగా ఫలించదు. ఎందుకంటే దైవ కార్యం అనేది ఒక మంచిని ఉద్దేశించి చేసుకోవాలి, చెడుని ఉద్దేశించి ఇలాంటి ప్రయోగాలు చేయకూడదు. గురువుగారు, నేను ఒక స్త్రీని ప్రేమిస్తున్నాను, ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం, నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నానని కొంతమంది ఉంటారు. కొంతమంది ఏమో నా భార్య నా మాట వింటలేదు గురువుగారు, నా మాట వినాలి, నాకు అనుకూలంగా రావాలి, నాతో అనుకూలంగా ఉండాలి, నేను చెప్పిన మాట వినాలి, మా కుటుంబం బాగుండాలని కొంతమంది కోరుకునే వాళ్ళు ఉంటారు. అలాగే నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయి చాలా బాగుండిద్ది, ఎట్టైనా సరే అమ్మాయిని వశం చేసుకోవాలి, ఆ అమ్మాయిని ఒక్కసారైనా సరే నేను ఆ అమ్మాయితో సంభోగం చేయాలి అని అనేవాళ్ళు కూడా ఉంటారన్నమాట. ఇవన్నీ కాకుండా సరే మనం ఒక మంచిని ఉపయోగించి ప్రయోగం చేసామంటే అది ఖచ్చితంగా ఆ దైవ కార్యం అనేది సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఏదైనా సరే ఒక పని చేసేటప్పుడు నమ్మకంతో చేయాలి, అవనమ్మకంగా చేయకూడదు అన్నమాట. ఒక మంచిని ఉద్దేశించుకొని ఇలాంటి ప్రయోగాలు చేయాలి. అయితే ఈ వశీకరణ మంత్రాన్ని ఎప్పుడు ఎలా చేయాలి ఏంటంటే, ఈ మంత్రాలు అనేవి ఎక్కువ అమావాస్యకై బాగా మనకి సిద్ధింపు అవుతాయి అన్నమాట. అంటే అమావాస్య టయాల్లో బాగా సిద్ధింపు అవుతాయి. అంటే ఇతర టయాల్లో కూడా మనకి అవుతాయి, కానీ అమావాస్య గడియల్లో మనకి బాగా మంత్రం అనేది సిద్ధింపు అవుతుంది అన్నమాట. సిద్ధింపు అంటే మనకి ఆ మంత్రం అనేది వచ్చేస్తుంది, ఆ మంత్రం అనేది వచ్చేస్తుంది, ఆ శక్తి అనేది మనలో ఆవాహం అవుతుంది అన్నమాట. అమావాస్యకి అంత పవర్ఫుల్ అయిన పట్టుండిద్ది. అమావాస్యకి ఏదైనా సరే ఎవరైనా సరే చేసేటప్పుడు అమావాస్యకి ఎక్కువ చేస్తూ ఉంటారు ఈ ప్రయోగాలు.
మీరు ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని మీరు అమావాస్య రోజున గుర్తుపెట్టుకొని, నేను చెప్పే ఇప్పుడు ఈ మంత్రాన్ని అమావాస్య రోజున బ్రహ్మ ముహూర్తంలో మీరు లెగవండి. బ్రహ్మ ముహూర్తం అంటే 3-4 గంటల సమయంలో లెగవండి. లేచి మీరు స్థలార స్నానం చేసి తూర్పు ముఖంగా ఒక ఎర్రటి వస్త్రము, తూర్పు ముఖంగా ఒక ఎర్రటి వస్త్రము పరిచి మీరు ధరించాల్సింది పసుపు లింగి కానీ పసుపు కండవా కానీ ఒకటి ధరించాలి. ధరించి మీరు ఇలాంటి రుద్రాక్షమాల ఒకటి తీసుకోండి. ఇప్పుడు నా చేతికి చూసారా, ఇలాంటి రుద్రాక్షమాల ఒకటి తీసుకోండి. 108 పూసల రుద్రాక్షమాల ఒకటి తీసుకొని తూర్పు ముఖంగా కింద ఎర్రగుడ్డ పరుచుకొని మీరు పసుపు వస్త్రం ధరించి నేను చెప్పే ఈ మంత్రాన్ని మీరు 11,001 సారి జపించాలి. గుర్తుపెట్టుకోండి, నేను చెప్పే ఈ మంత్రాన్ని 11,001 సారి జపించాలి. జపించినాక ఆ మంత్రం అనేది మీకు సిద్ధింపు అవుతుంది. సిద్ధింపైన తర్వాత మీరు ఏ స్త్రీనైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ స్త్రీ మీద మీరు ఆ మంత్రాన్ని ప్రయోగం చేయొచ్చు. ఎట్లా చేయాలంటే ఈ మంత్రాన్ని 11,001 సారి జపించిన తర్వాత ఆ మంత్రం సిద్ధిస్తుంది. సిద్ధించిన తర్వాత మీరు కోరుకునే స్త్రీ యొక్క ఫోటో తీసుకోండి. ఆ ఫోటో తీసుకొని కుంకుమ, పసుపు, నిమ్మకాయలు, కుంకుమ, పసుపు, నిమ్మకాయలు తీసుకొని ఆ స్త్రీ యొక్క ఫోటో పెట్టి, ఈ మంత్రాన్ని 21 సార్లు జపిస్తూ ఆ కుంకుమ, ఆ పసుపు, ఒక నిమ్మకాయ ఆ ఫోటో మీద పిండుతూ, ఒక నిమ్మకాయ ఆ ఫోటో మీద పిండుతూ ఆవాహయామి ఆకర్షయామి ఆవాహయామి ఆకర్షయామి అని పిండుతూ మీరు ఈ మంత్రాన్ని జపిస్తూ మళ్ళీ కుంకుమ పసుపు వేస్తూ మళ్ళీ నిమ్మకాయ ఆ ఫోటో మీద పిండుతూ ఆవాహయామి ఆకర్షయామి వశ్యామి ఆకర్షయామి వశ్యామి ఆకర్షయామి అని 21 సార్లు ఈ ప్రయోగం చేయాలి. 21 నిమ్మకాయలు తీసుకోండి, పసుపు కుంకుమ తీసుకొని ఆ అమ్మాయి ఫోటో పెట్టి మీరు పూజించే ఏదో ఒక అమ్మవారి ఫోటో ఉండాలన్నమాట. ఇలాంటి ప్రయోగాలకి కాళికామాత ఫోటో బాగా మీకు పవర్ఫుల్గా పనిచేస్తుంది అన్నమాట. ఆ అమ్మాయి ఫోటో పెట్టేసి ఈ యొక్క ప్రయోగాన్ని నేను చెప్పిన విధంగా మీరు చేయాలన్నమాట. ఇప్పుడు ఆ మంత్రాన్ని మీకు రాసి చూపిస్తాను చూడండి. ఆ మంత్రాన్ని రాస్తున్నాను చూడండి. ఓం ఓం నమో ఓం ఓం నమో కాళికాయ కాళికాయ ఓం నమో కాళికాయ సర్వాకర్షణ సర్వకర్షణ్యే సర్వాకర్షణ్యే సర్వాకర్షణ్యే. ఇక్కడ వచ్చేసి అముకం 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 అంటే ఇక్కడ వచ్చేసి మీరు ఆ స్త్రీ యొక్క పేరు రాయాలి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి స్త్రీ పేరు అంటే మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఆ స్త్రీ పేరు అముకం తీసేసి ఇక్కడ స్త్రీ పేరు రాయండి. స్త్రీ పేరు రాసి అముకం కాడ స్త్రీ పేరు రాసి ఆకర్షణాయ ఆకర్ష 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 అనాయ ఆకర్షణాయ ఆకర్షణాయ మళ్ళీ ఆకర్ష ఆకర్షణాయ ఆకర్షణాయ శీఘ్రమానాయ ఆకర్షణాయ శీఘ్ర శీఘ్ర శీఘ్రమానాయ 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 ఆం హాం హ్రీం హాం హ్రీం క్రోం హాం క్రీం క్రోం భద్రకాళ్యే నమః. హాం క్రీం క్రోం భద్ర భద్ర కాళి భద్ర కాళియే భద్రకాళియే నమః భద్రకాళియే నమః. ఇది మంత్రం గుర్తుపెట్టుకోండి. ఇది స్త్రీ వశీకరణ మంత్రం అన్నమాట. స్త్రీ వశీకరణ మంత్రం. ఓం నమో కాళికాయ సర్వకర్షణ్యే అమోకం ఆకర్షాయ ఆకర్షణాయ శీఘ్రమానవ హం హ్రీం క్రోం భద్రకాళ్యే నమః. ఇది స్త్రీ వశీకరణ మంత్రం. ఈ అముఖం అన్న కాడ మీరు యొక్క స్త్రీ పేరు రాసి ఈ మంత్రాన్ని మీరు 11,000 ఒక్కసారి జపించాలి. అమావాస్య రోజున బ్రహ్మ ముహూర్తం గడియల్లో మీరు ఈ యొక్క ప్రయోగం చేయాలి. చేసిన తర్వాత ఈ మంత్రం సిద్ధించిన తర్వాత ఆ స్త్రీ యొక్క ఫోటో తీసుకొని కుంకుమ పసుపు ఈ పూజా మందిరంలో పెట్టి 21 నిమ్మకాయ తీసుకొని ఆ కుంకుమ పసుపు ఆ స్త్రీ ఫోటో మీద వేస్తూ ఈ నిమ్మకాయని మళ్ళీ ఫోటో చుట్టూ పిండుతూ ఆకర్ష్య వశీకరాయ ఆవాహయామి, ఆకర్ష్య వశీకరాయ ఆవాహయామి అని మీరు ఈ విధంగా చేయాలి. చేస్తే ఖచ్చితంగా ఆ స్త్రీ 21 రోజుల్లో మీకు వశం అవటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది చాలా 100కి 100% పవర్ఫుల్ అయిన మంత్ర ప్రయోగం అన్నమాట. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ సమస్య ఉన్నా సరే నాకు నా వాట్సాప్ కాల్ నెంబర్, నా వాట్సాప్ ద్వారాగా ఫోన్ నెంబర్ ఇస్తాను అనమాట. నా వాట్సాప్ ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు వాట్సాప్ కాల్ చేయొచ్చు. నా వాట్సాప్లో మీ సమస్యలు ఏమైనా సరే వాయిస్ మెసేజ్ పెట్టి వీడియో పెట్టండి, నేను వాటికి రిప్లై ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.